స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తి కొనసాగించాలని శ్రీ గాయత్రి విద్యానికేతన్ ఇన్ఛార్జ్ ఎం రవిరాజకుమార్ పేర్కొన్నారు. స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తిని కొనసాగిస్తూ భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటుదామని శ్రీ గాయత్రి విద్యానికేతన్ ఇన్ఛార్జ్ ఎంపీ రాజ్ కుమార్ పేర్కొన్నారు. శ్రీ గాయత్రి విద్యానికేతన్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ జెండా ప్రదర్శన నిర్వహించారు. స్థానిక ఇంద్రపాలెం ఉదయం నుంచి పాఠశాల వరకు ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ విముక్తి మహాత్మా గాంధీ శాంతియుత పోరాటం చేశారని, దీనిని విద్యార్థులు నేర్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇంద్రపాలెం గాయత్రి విద్యా సంస్థల శ్రీమతి లక్ష్మి, administration officer Uma, incharge M Raviraj Kumar, accountant Bhagya, Reshma తదితరులు పాల్గొన్నారు.
బోలో భారత్ మాతాకి జై. ఈరోజు మా గాయత్రి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఇంద్రపాలెం వారు ఆజాదీ కా అమృత్ ఆ, దివస్ అని చెప్పేసి ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంట్లో సుమారుగా వంద అడుగుల జాతీయ జెండాను పట్టుకుని పిల్లలందరూ ఊరేగింపుగా రావడం జరిగింది. దీనికి సహకరించిన మా విద్యార్థిని విద్యార్థులు, అలాగే మా అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి, మా విద్యా సంస్థల కరస్పాండెంట్ గారికి, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం నిర్వహించడం మేము చాలా గర్వపడుతున్నాం అని చెప్పేసి సభాముఖంగా తెలియజేయడం జరిగింది.
నమస్కారం. ఈ డెబ్బై ఎనిమిదో సంవత్సరం పురస్కరించి, ఇండిపెండెన్స్ డే పురస్కరించుకుని గాయత్రి విద్యానికేతన్ తరఫున మేము చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ ఆ, దీన్ని స- సఫలీకృతం చేస్తారు, విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. మా ఈ ఇటువంటి కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు ఆ, ఆనందంగా ఉండి ఈ సెలబ్రేషన్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.